నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో వైసీపీ నుండి మద్దూరి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో సుమారు ముప్పై కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. టీడీపీ జనసేన పార్టీలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి bandaru satyananda rao కండువ కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు.
ఒక మంచి ఉద్దేశంతో అందరూ కలిసి ఈ అరాచక పాలన అంతమొందించాలని ముందుకు వస్తూ ఉన్నారు. వారికి అండగా మద్దతుగా మనందరం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో రాష్ట్రం ఏ విధంగా తయారైందన్నది అందరూ చూస్తూ ఉన్నారు. ఏనాడు ఏ ముఖ్యమంత్రి ఎవరు చేయనటువంటి దుర్మార్గమైన పాలన ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మనం చూడటం జరిగింది. అంతకుముందు ఎవరు కూడా ఇటువంటి పరిపాలన ఎలా చేయొచ్చని కూడా ఎవరు అనుకుని ఉండరు, ఎవరు ఊహించలేదు. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే సరే కదా ఒక అవకాశం ఇద్దాం అనుకున్నారు. మాట తప్పడు, మడమ తెప్పడు, రకరకాలు చెప్పారు ఆనాడు. ఉన్నాను, విన్నాను, అన్నొస్తాడు, అంతా మార్చేస్తాడంటే బంగారం అయిపోద్దేమో మన రాష్ట్రం ప్రజలు అనుకున్నారు. ఈనాడు అధోగతి పాలైంది. రాజధాని అనేది ఎక్కడుందో కూడా చెప్పుకోలేని పరిస్థితి. మన రాష్ట్రానికి రాజధాని ఏదంటే తెలియని పరిస్థితి. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు పనులు పూర్తి చేశారో అంతవరకే అక్కడే ఉండిపోయింది తప్ప ఒక్క అడుగు కూడా ముందడుగు పడలేదు పోలవరం.
ఐక్యత! జై బండారు! సుబ్బారావు గారి నాయకత్వం, బండారు సత్యానంద గారి నాయకత్వం, మద్దు సుబ్బారావు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. బండారు సత్యానంద గారి నాయకత్వం, బండారు శ్రీను గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
ఎక్కడ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి కార్యక్రమాలు కానీ, ప్రజలకు ఉపయోగపడే ఏ విధమైన సౌకర్యం లేకుండా కేవలం బటన్ నొక్కుతున్నాను, డబ్బులు వేస్తున్నాను అంటాడు. గతంలో ఉన్న పథకాలన్నీ రద్దు చేశారు. ఆనాడు ఉన్న అన్న క్యాంటీన్లు లేవు, ఆనాడు ఉన్న పండగ కానుకలు లేవు, ఆనాడు ఉన్న సంక్రాంతి కానుకలు లేవు, ఆనాడు ఉన్న చంద్రన్న బీమా లేదు, ఆనాడు ఉన్నటువంటి ఆనాడు ప్రజలందరికీ కూడా మరుగుదొడ్లు కానించి, ఈది దీపాలు కానించి ఏది అవసరం అనుకుంటే అది చేసేవారు. ఈనాడు కరెంటు బిల్లులు పెరిగిపోతూ ఉన్నాయి, ఇసుక పెరిగిపోతుంది, మద్యం సీసా ధరలు మూడు రెట్లు అయిపోయాయి, పెట్రోల్ డీజిల్ పెరిగిపోయాయి. అన్ని రకాలు కూడా సామాన్య మానవుడు నడ్డి విరిచేలాగా ఈ ప్రభుత్వం పది రూపాయలు బటన్ నొక్కి డబ్బులు వేస్తే వంద రూపాయలు వేరే విధంగా ప్రజల నుంచి కొట్టేస్తా ఉంది. ఉదాహరణకి ఆటో డ్రైవర్లు చూసుకుందాం. ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటే పదివేలు భయపడి గ్రీన్ ట్యాక్స్, పొల్యూషన్ ట్యాక్స్, ఆ ట్యాక్స్, ఆ పన్నులు, పెనాల్టీలు, ఈనాడు ఆటో డ్రైవర్ కూడా పదివేలు ఇస్తే ఇరవై వేలు నష్టపోయే పరిస్థితి చూస్తాను. ఇదే విధంగా ఈ పరిపాలన ఉంది. అన్ని రకాల కూడా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దళితులు ఇబ్బంది పడుతున్నారు, బలహీన వర్గాలు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగులు అయితే చెప్పక్కర్లేదు, దగ్గర అంగన్వాడీ టీచర్ని వదిలిపెట్టట్లేదు, ఆశా వర్కర్ని వదిలిపెట్టట్లేదు, టీచర్ని వదిలిపెట్టట్లేదు. ఏ ఉద్యోగి కూడా ఒకటో తారీఖున జీతం తీసుకుంటాననే నమ్మకం కోల్పోయింది పోయింది ప్రభుత్వం వల్ల. ఈనాడు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ వాలంటీర్లు ఉండరు, మీకు పెన్షన్, వాలంటీర్ ఉద్యోగాలు కావాలా? యువకులకి ఉపాధి కావాలి, యువకులు బతకడానికి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి. అంటే వాలంటీర్ ఉద్యోగాలు ఉద్యోగాలు అవి ఐదు వేల రూపాయలకు ఉద్యోగం ఇస్తే వాడి జీవితం తెల్లారిపోద్దా, రేపొద్దు ఎందుకు పనికి రాకుండా అయిపోతారు వాళ్ళు. బాగా చదువుకుని వాలంటీర్ ఉద్యోగంతో వాళ్ళ జీవితం తెల్లారిపోద్ది. మరి ఈ రకమైన ప్రభుత్వం ఎక్కడా ఉద్యోగ కల్పన లేదు, ఒక పరిశ్రమ లేదు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ లేదు, ఎక్కడా ఏ అభివృద్ధి లేదు. ఎందుకంటే పరిశ్రమలు వస్తే ఉపాధి వస్తుంది, ఉపాధి వస్తే ఉద్యోగాలు వస్తాయి. ప్రత్యక్షంగానో పరోక్షంగానో అనేక మంది బతకడానికి అనేక వనరులు సమకూ ఎలా హైదరాబాద్ పోతున్నారు, ఎందుకు పోతున్నారు? ఎవడెళ్ళినా అక్కడ ఏదో పని చేసుకుంటున్నాడు. మన అలాంటి రాజధాని లేదు, మనకి అలాంటి పరిశ్రమలు లేవు, అలాంటి సంస్థలు లేవు. మన రాష్ట్రంలో మనం పెట్టుకుంటే మన రాజధానిలో మన వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి బతికే పరిస్థితి ఉంది. ఇవాళ పక్క రాష్ట్రాలకు పోయేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది. ఈ ఐదేళ్ల కాలంలో వెనక్కిపోయింది రాష్ట్రం. దీన్ని చక్కదిద్దాలనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మూడు సార్లు ఏడు పదిహేను ఏళ్ళు తక్కువ సమయం కదా, ఎవడో చేయలేదు అని చేసింది వీరుడు. ఉమ్మడి రాష్ట్రంలో పదివేలు చేశాడు, విడిపోయిన రాష్ట్రంలో ఐదేళ్ళు చేశాడు. పవన్ కళ్యాణ్ గారికి ఏం తక్కువ కాదు, ఆయన మహా సెలబ్రిటీ, హ్యాపీగా ఆయనకి కొండ మీద కోతి కూడా దిగొద్ది. ఎవరు.